Hi friends, welcome to my channel. మీరు చూస్తున్న జత రెండు పళ్ళ విభాగం గిత్తలు బయ్యవరం గ్రామానికి రావడం అయితే జరిగింది. పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి రెండు పళ్ళ విభాగం గిత్తలు ఈరోజు జరగనున్న రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శనకైతే రావడం అయితే జరిగింది. మంచి కాంపిటీషన్ జత. డ్రా 10 గంటలకి, 9:30కి అయితే డ్రా అయితే తీస్తారు. 10 గంటలకి ప్రదర్శన అయితే జరుగుతుంది. పమిడి అంజయ్య చౌదరి గారి రెండు పళ్ళ విభాగం గిత్తలు. బయ్యవరం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా జరగనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన జత పమిడి అంజయ్య చౌదరి గారి రెండు పళ్ళ విభాగం గిత్తలు.